Hello friends, welcome back to my channel Shmarika world. So సరదాగా ఏదో చిన్నప్పుడు వెళ్ళాం, మళ్ళీ ఒకసారి వెళ్ళి చూద్దాంలే అని కోటప్పకొండ అనే టూరిస్ట్ ప్లేస్కి వెళ్ళాము విత్ ఫ్యామిలీతో. సో అక్కడ మరీ ఏమంతగా బాగలేవు ఫ్రెండ్స్. అయితే కొన్ని షార్ట్స్ అయితే నేను తీశాను అక్కడ, చిన్న చిన్న వీడియోస్. బట్ ఓ పది సంవత్సరాల ముందు ఎట్లా ఉన్నాయో, పది కూడా కాదు ఐదు ఆరు సంవత్సరాల ముందు అంతగా మెయింటెనెన్స్ అయితే ఏం బాగలేదు. కాకపోతే విజిట్ చేయొచ్చు, టెంపుల్ ఉంది, టెంపుల్ వెళ్ళి దర్శనం అయితే చేసుకోవచ్చు. సో ఆ దర్శనం అయిపోయిన తర్వాత మనం కొద్దిగా ఎంటర్టైన్మెంట్ లాగా ఒక పార్క్ అని పెట్టారు, కాకపోతే అది బాగా మెయింటైన్ చేయలేదు. సో ఇక్కడ చూస్తే మీరు ఫిషెస్, ఇది జస్ట్ కామన్, అంతగా ఏం అనిపించలేదు నాకు. సో అంతగా ఎంజాయ్మెంట్ కూడా లేదు, అంత డిఫరెన్స్ డిఫరెన్స్ ఫిషెస్ కూడా ఏం లేవు. సో అయితే కొన్ని షార్ట్స్ అయితే నేను తీశాను, కాకపోతే ఎంటర్టైన్మెంట్గా మనం పోవచ్చు. అంటే బేస్గా వాళ్ళు తీసుకుంటున్న అమౌంట్కి అక్కడ అంతగా అయితే నచ్చలేదు. బట్ ఒక టూరిస్ట్ ప్లేస్ కాబట్టి వెళ్ళాము, చిన్నపిల్లలు కొద్దిగా ఎంజాయ్ చేస్తారులే అని. కానీ అంతగా ఏమైతే లేవు. సో ఇక్కడ ఒక టాయ్ ట్రైన్ అని పెట్టారు, ట్రైన్ బాగానే ఉంది. కాకపోతే లోపల మనకి జంతువులు, అడవి వన్యప్రాణులు చాలా ఉంటాయని చెప్పారు. అయితే లోపల జింకలు తప్ప ఏం లేవు. సో అక్కడ కూడా డిసప్పాయింటెడ్ అయ్యాను. కాకపోతే ఓకే సరే ఉంది కదా అని ఒక రౌండ్ వేసి వచ్చాం. సో దీన్ని కంపేర్ చేస్తే నాకు ఊటీలో అయితే చాలా బాగా అనిపించింది ఆ టాయ్ ట్రైన్. ఇది టాయ్ ట్రైన్ కాదు, టైర్ ట్రైన్ అయినా బాగానే ఉంది. సో వెళ్ళాము, కొద్దిగా లైట్గా ఎంజాయ్ చేద్దాంలే అన్నట్టుగానే. సో నెమళ్ళు అయితే ఉన్నాయి, నెమళ్ళు ఓకే, నెమళ్ళు పర్వాలేదు. కాకపోతే నెమళ్ళు అయితే వెరీ కామన్ కాబట్టి మనకి వేరే ఏదన్నా డిఫరెంట్ డిఫరెంట్ జంతువులు పెట్టుంటే మరీ బాగుండేది. కానీ అట్లా జంతువులు ఏం లేవు అక్కడ. సో ఇక్కడ చూస్తున్నారు కదా, హంసలంట, హంసలు, బాతులు అవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కామనే కాబట్టి అంతగా ఏం లేవు. తాంబెళ్ళు అవన్నీ ఉన్నాయి, తాబేళ్ళు అవన్నీ. సో అంతగా నాకు తెలిసి మెయింటైన్ చేసినట్టయితే ఏం అనిపించలేదు. సో ఫుడ్ పార్కింగ్ ఏరియా ఒకటి చెప్పారు, అక్కడ హైజీనిక్ అయితే ఏం బాగలేదు, అంటే మనం ఫుడ్ ఏదైనా తెచ్చుకుంటే అక్కడ తినడానికి అని. సో హోటల్లో అంతగా ఏం లేవు పైన, మీరు ఏదైనా ఉంటే కిందే తిని వెళ్ళిపోవడమే. సో ఈ టాయ్ ట్రైన్ ఏదన్నా జంతువులు మొత్తం చూద్దాంలే అన్నట్టుగా విత్ ఫ్యామిలీతో వెళ్ళాను. అది అంతగా ఏం నచ్చలేదు, బట్ ఓకే వెళ్ళొచ్చు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది గిన్నె కోడి, గిన్నె కోడులు ఉన్నాయి. సో ఇవి కూడా అంతగా ఏం లేవు, నాలుగైదు ఉన్నాయి. కాకపోతే మనం వెళ్ళాం కదా, జస్ట్ ఎంటర్టైన్మెంట్ కదా. సో వేరే వేరే వాటికి వేరే వేరే ఛార్జెస్. సో తీసుకున్నంత ఛార్జ్ అంటే సాటిస్ఫాక్షన్ అయితే అవ్వలేదు, హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ అయితే అవ్వలేదు. ఫిఫ్టీ కూడా కాదు, ట్వంటీ పర్సెంట్ అయ్యాం అంతే. సో పిల్లల రాజ్యం అని ఒకటి పెట్టారు. సో ఆ పిల్లల రాజ్యము, ఈ జంతువులు ఏదేదో పెట్టారు, కాకపోతే అంతగా ఎక్స్పెక్ట్ చేసినంత ఏమైతే లేవు అక్కడ. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఫిష్ అక్వేరియం, ఇదా కొత్తగా అమరావతి అంటే దగ్గరలో ఏమేమి ప్రదేశాలు ఉన్నాయి అనేది పెట్టాడు. సో ఇక్కడ కొన్ని జాతుల కొంగలు అయితే చూసాము. సో ఇది ఓకే సమ్వాట్, బట్ కాకపోతే అంతగా ఏం లేవు, ఓ చిన్న చిన్నవి ఉన్నాయి. బట్ ఎనీహౌ వెళ్ళాం కాబట్టి ఉన్నాయి, కొద్దిగా ఇంతకుముందు మేము వెళ్ళినప్పుడు ఐదు సంవత్సరాల కోతులు బాగా ఉండేవి. ఇప్పుడు కోతులు కూడా నాకు చాలా తక్కువ కనిపించాయి ఆ కొండ మీద. సో ఈ కొండ హిస్టరికల్ కొండ, సో హిస్టరీ ఉంది కోటప్పకొండ. సో ఇక్కడ మా పాపతో చాలా ఎంజాయ్ చేసింది మా పాప. అంటే చిన్నపిల్లలకి ఎంజాయ్మెంట్ బాగానే అయితే ఉంది. సో చిన్నపిల్లలు ఎంజాయ్ చేయొచ్చు, కాకపోతే మరీ ఎక్స్పెక్ట్ చేసినంత అయితే ఏం లేవు, సమ్వాట్ ఓకే. సో కొద్దిగా ఎంజాయ్మెంట్ అయితే చేసాము, బాగానే ఉంది, పర్వాలేదు. ఇది ఈ విధంగా మనం ఈ చిన్న పిల్లల రాజ్యం అని చిన్నపిల్లలు అవి ఆడుకోవడానికి సో పెట్టారు. ఇది కూడా బాగానే ఉంది. మా పాప అయితే చాలా ఎంజాయ్ అయితే చేసింది. సో చిన్నపిల్లలు ఎంజాయ్ చేస్తారు కానీ పెద్దవాళ్ళకి అంతగా మరీ ఏముండదు, ఎక్స్పెక్ట్ చేసినంత అయితే ఏముండదు. కాకపోతే ఒకసారి విజిట్ చేయొచ్చు. కాకపోతే చాలా డెవలప్మెంట్ చేయడానికి స్కోప్ ఉంది, చేస్తారేమో ఫ్యూచర్లో చూద్దాం. మా పాప ఫుల్ ఎంజాయ్ చేసింది వాళ్ళ తాతయ్యతో. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఎంజాయ్మెంట్ చాలా బాగానే చేసింది. సో అదేవిధంగా మేము ఫ్యామిలీతో వెళ్ళాము. కాకపోతే ఎండాకాలంలో అస్సలు వెళ్ళకూడదు, మామూలుగా హ్యూమిడిటీ లేదు. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే for please like, share and subscribe చేసుకోండి. Thank you very much for watching my videos.